ఏ హాయ్ హలో గైస్, అందరూ బాగున్నారు అనుకున్నాను, అందరూ బాగుండాలి కూడా. సో లాస్ట్ వీడియోలో మనం ఒక 4 పాయింట్స్ గురించి డిస్కస్ చేద్దాం అనుకున్నాం. ఆ 4 పాయింట్స్ వచ్చేసి ఫస్ట్ why CTA, ఎందుకు CTA ఇంపార్టెంట్. సో ప్రతి వీడియోలో నేను CTA ఎందుకు పెట్టాలి అంటానంటే, సో CTA పెట్టడం వల్ల ఏమవుతుందంటే మనం వీడియో పెట్టినప్పుడు సో ఆ వీడియోకి ఇంట్రాక్షన్ అనేది పెరుగుతుంది. సో ఏదైనా వీడియోలో మనం కింద Comment చేయండి, are Subscribe చేయండి, లేకపోతే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ఇలాంటివి అన్నాం కదా. సో ఈ అన్నిటి వల్ల ఎవరైనా దానికి Comment చేసినా కానీ లైక్ చేసినా కానీ మన ఛానల్కి ఇంట్రాక్షన్ అనేది బిల్డ్ అవుతుంది. సో ఇంట్రాక్షన్ బిల్డ్ అవ్వడం వల్ల మన ఆ వీడియో వైరల్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. అందుకే నేను ప్రతి వీడియోలో CTA పెట్టండి, CTA పెట్టండి అని చెప్తాను. సో ఎవరైతే ఇప్పటివరకు పెట్టలేదో వాళ్ళు పెట్టి ఒకసారి ట్రై చేయండి. సో మీ రిజల్ట్ ఏంటో ఒకసారి నాకు కమెంట్లో Comment చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏదైనా మీకు షార్ట్ పెట్టినప్పుడు దానికి ఏదైనా రిప్లై Comment వస్తే ఆ కమెంట్కి మీరు విత్ ఇన్ 1 అవర్లో కమెంట్కి రిప్లై ఇవ్వడానికి ట్రై చేయండి. సో దానివల్ల మన వీడియో అనేది వైరల్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇది ట్రై చేయండి, మీకు మంచి రిజల్ట్ వస్తే నాకు Comment చేయండి. యా, నెక్స్ట్ వచ్చేసి థర్డ్ పార్టీ నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని మన ChatGPTలో స్క్రిప్ట్ తయారు చేస్తున్నాం. లాస్ట్ వీడియోలో మీరు చూసుంటే మీకు నేను ట్విట్టర్లోకి వెళ్ళేసి ChatGPTలోకి కాపీ చేసి నేను అలా చేస్తాను. సో ఆ ట్విట్టర్లో కూడా వెళ్ళి కాపీ చేయాల్సిన అవసరం లేదు. సో ఓన్లీ ChatGPTలోనే మనం అంతా ప్రిపేర్ చేయొచ్చు, అంతా రెడీ చేయొచ్చు. సో దీనికి మనం ఏం చేయాలంటే ఫస్ట్ ChatGPT open చేసి, సో నీకు నేను స్టెప్ బై స్టెప్ చెప్తా ఉంటాను, మీరు డెమో చూడండి ఒకసారి. గైస్, ఫస్ట్ మనం ChatGPT open చేసుకున్నాం. సో మీ ఈ ప్రాంప్ట్ అన్ని మీరు గుర్తుంచుకోండి. సో నేను Copy-Paste చేస్తున్నాను, మీకు డిస్క్రిప్షన్లో కూడా నేను ఈ ప్రాంప్ట్ ఇస్తాను, మీరు ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. సో ఫస్ట్ ఈ ప్రాంప్ట్ చూడండి, నాకు ఇండియాలో టాప్ 10 ట్రెండింగ్ న్యూస్ కావాలి. సో మనం ఇది ఫస్ట్ ఎంటర్ చేసినామంటే మనకి ఇది టాప్ 10 ఉన్న న్యూస్ అంతా తీసుకొని వస్తుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ టాప్ 10 న్యూస్ వచ్చాయి. సో ఈ న్యూస్ వచ్చిన తర్వాత మనం ఫస్ట్ ఏం చేయాలంటే, ఫర్ ఎగ్జాంపుల్ కోసం ఫస్ట్ తీసుకుంటాను నేను. ఫస్ట్ ఇలా ఇక్కడ నుంచి ఇక్కడ కాపీ చేయండి. కాపీ చేసి ఇక్కడ మీరు పేస్ట్ చేసి సేమ్ నాకు దీనిని 30 words script and title కావాలి అని కొట్టాను. సో ఇలా ఎంటర్ చేసినామంటే మనకి టైటిల్ ఇచ్చింది చూడండి, స్క్రిప్ట్ కూడా వచ్చేసింది. మనం ఇంకో థర్డ్ పార్టీకి వెళ్ళకుండానే మనకి ఇక్కడ మన న్యూస్ అనేది మనం ఇక్కడ జనరేట్ చేసుకోవచ్చు. సో న్యూస్ నేను చూడండి న్యూస్ అని కొట్టాను. సో మీకు కావాలంటే మీరు ఫిలిం రిలేటెడ్ అని చూసుకోవచ్చు, స్పోర్ట్స్ రిలేటెడ్, ఇలాంటి ఏ రిలేటెడ్ గురించి మనం ప్రాంప్ట్ ఇస్తే అది మనకి అది ఆ న్యూస్ అనేది జనరేట్ చేస్తుంది. సో ఆ జనరేట్ చేసిన న్యూస్ని మనం ఇలా పర్టికులర్గా ఒక టాపిక్ తీసుకొని ఆ టాపిక్ని మనం ఇలా ఈ ప్రాంప్ట్ రాసిన వెంటనే మనకి title and 30 words script అనేది వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కమెంట్లో Comment చేయండి. Okay, yeah.
యా, థర్డ్ వచ్చేసి why 30 hash tag. ఎందుకు 30 హ్యాష్ ట్యాగ్ యూజ్ చేయాలి, అంతకంటే ఎందుకు ఎక్కువ యూజ్ చేయకూడదు అంటే, ఫస్ట్ మనం హ్యాష్ ట్యాగ్ యూజ్ చేసేదే మన టాపిక్ని రిలివెంటెడ్ పీపుల్స్కి ఈ వీడియో వెళ్ళడానికి అనేది మనం హ్యాష్ ట్యాగ్ యూజ్ చేస్తాం. ఓకే, నెక్స్ట్ ఇంకోటి ఎందుకు యూజ్ చేస్తాం, ఎవరైనా వచ్చి మన ఏదైనా టైప్ చేసినప్పుడు, for example how to create short videos using ChatGPT అని క్లిక్ చేసినప్పుడు వాళ్ళకి మన వీడియో అనేది సజెషన్ వెళ్తుంది. ఎందుకంటే మనం దాన్ని ఆ రిలివెంటెడ్ హ్యాష్ ట్యాగ్ పెట్టడం వల్ల వాళ్ళకి మన వీడియో కనిపిస్తుంది. సో మన వీడియోకి వ్యూస్ పెరిగే అవకాశం ఉంది. థర్డ్ ఏంటి, ట్రెండింగ్. మన వీడియోని ఐడెంటిఫై చేసి మనకి ట్రెండింగ్ వచ్చే అవకాశం ఉంది. ఫోర్త్ వచ్చేసి ఆల్గరిథంకి హెల్ప్ చేస్తుంది. సో మన టాపిక్ని ఐడెంటిఫై చేసి అది పుష్ చేస్తుంది, దానివల్ల మనకి వ్యూస్ అనేది పెరుగుతాయి. సో ఈ ఎక్కువ ఎందుకు యూజ్ చేయకూడదు, 30 కంటే ఎక్కువ యూజ్ చేయడం వల్ల స్పామ్ సిగ్నల్ వస్తుందండి. సో 30 యూజ్ చేయకూడదు. ఇంకోటి వచ్చేసి ఇర్రిలవెంటెడ్గా హ్యాష్ ట్యాగ్స్ పెట్టకూడదు. అంటే మీరు పెట్టేదేమో న్యూస్, కానీ దాంట్లో ఉన్నది స్పోర్ట్స్, అది ఎవరికి సజెషన్ చేస్తుంది వీడియోస్, దాన్ని కన్ఫ్యూజ్ చేయొద్దు. మనం ఎప్పుడు దాన్ని ఆ యూట్యూబ్ని కన్ఫ్యూజ్ చేయొద్దు. మనం రిలివెంటెడ్ హ్యాష్ ట్యాగ్ పెట్టుకోవడం వల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. సో మీరు ట్రై చేయండి, నెక్స్ట్ వీడియోలో ట్రై చేసి మీకు ఏదైనా రిజల్ట్ వస్తే నాకు కమెంట్లో కమెంట్ చేయండి.
అండి. ఫోర్త్ వన్ చాలా ఇంపార్టెంట్ అసలు. ఏంటి అంటే ChatGPTలో ఏజెంట్ ఎలా క్రియేట్ చేయాలి. నార్మల్గా ఏజెంట్ క్రియేట్ చేయాలంటే మనకి ప్లస్ ఉండాలండి. ChatGPT plus ఉంటేనే, ప్రీమియం తీసుకుంటేనే మాత్రమే మనం ChatGPT agent create చేయగలుగుతాం. కాకుండా కూడా నేను క్రియేట్ చేసి మీకు చూపిస్తాను. అది వన్ టైమ్ యాక్టివిటీ అండి. మీరు ఒకసారి సెట్ చేసుకున్నారంటే జస్ట్ మీరు ఆ Content Copy-Paste చేసిన బట్టి మీకు అన్నీ ఒకేసారి వచ్చాయి. ఇది చాలా టైం సేవింగ్ అండి. ఇది టైం సేవింగ్ కోసమే నేను ఈ ChatGPT ఏజెంట్ని మీకు స్టెప్ బై స్టెప్ మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి మీరు ఒకసారి. మనం ChatGPT open చేసుకున్నాం కానీ ఓపెన్ చేసిన వెంబటే మనకి ఈ 3 డాట్స్ ఉంటుంది, క్లిక్ చేసి న్యూ చాట్ క్లిక్ చేయండి. న్యూ చాట్ క్లిక్ చేశాక వెంబటే ఇక్కడ ఆ స్కిన్ థింగ్ ఉంది కదా, ఇక్కడ నేను చూడండి ఇక్కడ Copy-Paste చేస్తాను. మీరు ఇది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, సేమ్ మీరు Copy-Paste చేయండి. సో నేను ఫస్ట్ ఇది Copy-Paste చేసి ఎంటర్ చేసినామంటే మనకి ఇక్కడ ఏజెంట్ క్రియేట్ అయిపోద్ది. చూడండి ఇప్పుడు ఇక్కడ సరే నేను ఇప్పటి నుంచి Telugu Viral Movie ఏజెంట్ని పనిచేస్తాను. సో ఇది ఏజెంట్గా క్రియేట్ అయిపోయింది. జస్ట్ నేను జస్ట్ now ఇప్పుడు నేను ఒక RRR animation okay enter చేశాను. చూడండి టైటిల్ ఇచ్చేసింది, మనకి స్క్రిప్ట్ ఇచ్చింది, ఇక్కడ CTA ఏంటి, Viral Hashtag, ఇవన్నీ ఒకే క్లిక్తో. చూడండి నెక్స్ట్ టైం మీరు ఇంత క్రియేట్ చేయాల్సిన అవసరం లేదు. మీ Content జస్ట్ ఇక్కడ ఎంటర్ చేసిన వెంటనే ఇది మనకి <clears throat> title and script and CTA viral hashtag అన్నీ ఇది ఇచ్చేస్తుంది. మీరు ఇంకా కావాలంటే ఇక్కడ యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఇచ్చాను కదా ఈ కమెంట్ ప్రాంప్ట్లో, ఇంకొన్ని మీకు కొంచెం ఈ ప్రాంప్ట్లో మీకు కొంచెం అప్డేట్ చేస్తే మీకు ఏం కావాలి ఎలా కావాలి అనేది మీరు ఈజీగా చేసుకోవచ్చు. Next time just only copy చేసినామంటే మనకి స్క్రిప్ట్ రెడీ అవుతుంది. మరి ఇంకో పాయింట్ ఏంటంటే చూడండి నేను ఇక్కడ 10 to 15 అని హ్యాష్ ట్యాగ్ ఇచ్చాను. మీరు కావాలంటే చూడండి 30 వరకు వెళ్ళమన్నాను కదా, సో 30 వరకు అయినా వెళ్ళి చేసుకోవచ్చు. ఇంకా 25 నుండి 30 వర్డ్స్ అలా స్క్రిప్ట్ ఇచ్చాను కదా, మీరు కూడా వెళ్ళి మీకు కావాల్సినంత అప్డేట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, నార్మల్ ChatGPT app ఏంటంటే కొంచెం స్లోగా వర్క్ అవుతుంది. ఎందుకంటే మనకి ప్రీమియం లేదు కాబట్టి చాలా స్లో ఉంటుంది. ఎక్కువ ఫీడ్ ఉండడం వల్ల చూసుకొని మీరు డిఫరెంట్ డిఫరెంట్ ఏజెంట్ని క్రియేట్ చేసుకోవడం వల్ల మీకు కొంచెం స్లోనెస్ అనేది తగ్గుతుంది. ఓకేనా? ఇప్పటివరకు ఈ వీడియో చూసుంటే మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చానని మీరు ఫీల్ అయి ఉంటే మాత్రం ఈ ఛానల్ని మీరు Subscribe చేసుకోండి అండ్ లైక్ కూడా చేయండి. నెక్స్ట్ వీడియో మాత్రం మన 2026లో మానిటైజేషన్ కొన్ని అప్డేట్స్ వచ్చాయండి. నేను ఆ వీడియో నెక్స్ట్ వీడియోలో మాత్రం మీకు ఇన్ డీటెయిల్గా ఒక PDF format కూడా నేను క్రియేట్ చేశాను. నెక్స్ట్ వీడియోలో మీకు చాలా ఈజీగా ఎలా మానిటైజ్ చేసుకోవాలి ఏంటి అనే దాని గురించి నేను నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Okay, yeah, bye bye.